మేము కూడా మా DWR సార్తో మాట్లాడి మేము మీకు
ప్రాజెక్టు ముఖ్యమైనటువంటి బాధ్యులతోటి, జిల్లా నాయకులతోటి ఈరోజు మెమోరాండం చేయడం అనేది జరిగింది. ఇవాళ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం పిల్లలు లేరన్నటువంటి సాకుతోటి అంగన్వాడీ సెంటర్లని క్లబ్ చేయాలన్నటువంటి ఒక దురుద్దేశపూర్వమైనటువంటి విధానం ఇవాళ తీసుకోవడం అనేది జరిగింది. కానీ కేంద్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కానీ, సుప్రీంకోర్టు కానీ, యూనిసెఫ్ కానీ, WHO organisation కానీ, ఒక్కరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా, మారుమూల పల్లె అయినా, తండా అయినా, చిన్న వార్డ్ అయినా అక్కడ వాళ్ళకు పోషకాహారం అందాలి, సెంటర్లు పెట్టండి అని చెప్పేసి ప్రభుత్వ విధానాన్ని తుంగలో తొక్కి ఇవాళ సెంటర్లు లేరు, పిల్లలు లేరంటే సాకుతోటి ఇవాళ సెంటర్లు క్లబ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. ఎంతో కష్టపడి పడితే తప్ప ఎక్కడ కూడా సెంటర్లు దొరికే పరిస్థితి లేదు టౌన్లలో. ప్రభుత్వ విధానాల ప్రకారం అంగన్వాడీ సెంటర్ దొరకాలంటే కూడా ఆ నిబంధనల ప్రకారం ఎక్కడ దొరకట్లేదు. అంగన్వాడీ టీచర్లు, ఆయాలు తిరిగి తిరిగి బుక్క బుక్క నీళ్ళు తాగి తిరుక్కుంటూ ఎక్కడో కాడ సెంటర్ సాధిస్తే, ఇవాళ సెంటర్లు క్లబ్ చేస్తే ఆ సెంటర్ వెళ్ళిపోయింది అనుకో, మళ్ళీ సెంటర్లు దొరకలేని పరిస్థితి ఉంటుంది. అందుకే ఇవాళ ఒక్క దగ్గర ఉన్నప్పుడు ఆ ఏ వార్డులో అయితే అంగన్వాడీ సెంటర్ ఉందో అక్కడే పిల్లలు రావట్లేదు, తల్లులు రావట్లేదు అని ఒక పక్క ప్రచారం చేస్తూ పక్క వార్డులలో కలపడం మూలంగా తల్లులు పిల్లలు అసలే రారు. మా వార్డుల సెంటర్ తేప అక్కడ ఎందుకు పెట్టిరని చెప్పేసి ఇలా తల్లులతోటి, అక్కడ ఉన్నటువంటి పొలిటికల్ లీడర్లతోటి, నాయకులతోటి కూడా పెద్ద ఎత్తున ఇవాళ వ్యతిరేకత వచ్చేటువంటి అర్థం ఉంది. అందుకే ఇలా ప్రభుత్వం ఏదో అంగన్వాడీ సెంటర్ని క్లబ్ చేయడం మూలంగా ఆర్థిక భారం తగ్గుద్ది, సెంటర్ కిరాయిలు తగ్గుతాయి కాబట్టి అని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ వాళ్ళు ఇవాళ అనేక రకాల వెట్టి చాకిరీ చేస్తూ ఉన్నారు. ఇవాళ గృహ సర్వే కూడా దరిదాపుగా 20 రోజుల నుంచి గృహ సర్వే చేస్తూ ఉన్నారు. మొన్నటి వరకు BLO duty, మళ్ళీ స్థానిక సంస్థల ఎలక్షన్లో మళ్ళీ BLO duty చేయాలి. ఇవాళ రేషన్ కార్డుల సర్వే, ప్రతి సర్వే ఇవాళ అంగన్వాడీ టీచర్ల మీద పెడుతూ వాళ్ళ గొర్రెతోక బెత్తడి సందంగా ఇవాళ వేతనాలు మాత్రం పెంచేటువంటి పరిస్థితి లేదు. మినిమం 20,000, 24,000 ఇవ్వాలండి. ఇవాళ గుజరాత్ హైకోర్టు కూడా తీర్పు ఇచ్చింది. వాళ్ళ గ్రాట్యుటీ ఇవ్వండి, వాళ్ళ కనీస వేతనం ఇవ్వాలి చేయండి, వాళ్ళు కూడా 8 గంటలు పనిచేస్తున్నారు కాబట్టి రెగ్యులర్ ఎందుకు చేయకూడదని చెప్పేసి ఇవాళ గుజరాత్ హైకోర్టు కూడా అడిగింది. ఇది ప్రభుత్వం మాత్రం అటువంటి మాత్రం గుర్తించేటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి అంగన్వాడీ సెంటర్లను వెంటనే విలీనాన్ని ఆపాల్సిందిగా మేము Anganwadi helpers and teachers and helpers union ఆధ్వర్యంలో మేము ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతా ఉన్నాం. అధికారులు కూడా, కలెక్టర్ గారు కానీ, పీడీ గారు కానీ, CDPOలు కానీ ఎక్కడ కూడా అంగన్వాడీ టీచర్లను ఏదో ఇబ్బంది పెట్టి బెదిరించి సెంటర్లు కలపాల్సిందే అనే పద్ధతుల్లో వ్యవహరిస్తే మాత్రం ఇది జిల్లా వ్యాప్తంగా కార్యక్రమం తీసుకుంటే పెద్ద ఆందోళన చేస్తాం. కాబట్టి ప్రభుత్వాన్ని కానీ అధికారులు కానీ మేము హెచ్చరిస్తాము.